ద్రౌపది గారు అనే ఒక స్త్రీకి అవమానం జరిగిందని కురుక్షేత్ర యుద్ధం జరిగిన దేశం మంది 18 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు దుర్మార్గులు. అలాగే సీతాదేవి అనే మరొక స్త్రీ మీద కిడ్నాప్ జరిగిందని శ్రీరామచంద్రుడు యుద్ధం చేసే లంకను మొత్తం భస్మీపట్లం చేసి పారేసిన దేశం మంది. అలాంటి దేశంలో ఒక ఆడపిల్ల, ఒక అమ్మాయికి ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కొద్దిమంది యదవనా కొడుకులు కలిసి ఒక అమాయకమైన ఆడపిల్లని టార్చర్ చేసి, కిడ్నాప్ చేసి, లైంగికంగా వేధించి కుటుంబాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తే అది బయటపడిన తర్వాత కూడా అమ్మాయి బయటకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నప్పుడు కూడా ఇంకా ఆలోచిస్తారేంటి అనిత గారు, అనితక్క? ఎందుకంటే హోంమంత్రి అనిత గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఘోరమైన దాడులు ఎదుర్కొన్న మహిళ ఆవిడ. ఎన్నో అవమానాలు, ఎన్నో మార్ఫింగ్లు, ఎన్నో తప్పుడు పోస్టులు. ఆ రోజే అయితే ఇక అడ్డదిడ్డమైన మాటలు, ఇలాంటివి ఎన్నో తట్టుకుని నిలబడిన ఉక్కు మహిళ వంగలపూడి అనిత. అంటే మామూలు మహిళ కాదు ఆవిడ. అలాంటి స్ట్రాంగ్ లేడీని హోంశాఖ మంత్రిగా చేసిన గొప్ప ఘనత నారా chandrababu naidu గారిది. మామూలు మహిళని ఇవ్వలేదు అక్కడ. ఇప్పుడు జగన్ ఇచ్చాడు ఇద్దరు మహిళల్ని, వాళ్ళ నోట్లోంచి మాట కూడా రాదు పాపం, అమాయకులు వాళ్ళు. వాళ్ళేమి డక్కముక్కలు తినలేదు, వాళ్ళేమి అవమానాలు ఎదుర్కోలేదు, వాళ్ళకి కష్టం అంటే ఏంటో కూడా తెలియదు. కానీ chandrababu naidu గారు అలాంటి మహిళకి ఇవ్వలేదు. ఫైర్ బ్రాండ్ ఆవిడ తెలుగుదేశం పార్టీలో. అలాంటి మహిళ చేతిలో ఈ రోజున పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న ఈ సమయంలో ఒక ఆడపిల్లకి ఇంత అన్యాయం జరిగిందని ఆడపిల్ల డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుని చెప్తా ఉంటే ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అనితక్క? ఈడ్చుకొచ్చే అంతే నా కొడుకులు ఎవడైనా సరే, దానికి కారణమైనడు ఎవడైనా సరే ఈడ్చుకొచ్చి లోపల తోసే అంతే. నువ్వు హోంమంత్రిగా నువ్వు సాధించిన విజయాల్లో అత్యంత అద్భుతమైన విజయంగా ఇది చరిత్రలో నిలబడిపోద్ది. ఎందుకంటే ఆడపిల్లని వేధించిన వాళ్ళు ఏ గంజాయి మత్తులో తిరిగే బేవర్స్ గాళ్ళు కాదు, లేదా తాగుడు మత్తులో తాగుడు మైకంలో తప్పు చేసిన తాగుబోతులు కాదు. ఒక చట్ట ప్రకారం ఒక అత్యున్నత స్థాయిలో ఉన్న ఐపీఎస్లట. రాజ్యాంగం ప్రకారం ఇక్కడ ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతున్న, అంటే ఏదో గొర్రె ముసుగులో ఉన్న తోడేళ్ళలాగా అలాంటి ఎదవనా కొడుకులట. అలాంటి వాళ్ళని నువ్వు కానీ ఇట్టుకెళ్ళి లోపల తోయించావంటే నీకు, ఎందుకంటే నీకు ఫుల్ పవర్స్ chandrababu naidu గారు, లోకేష్ గారు ఇచ్చారు నీకు. నువ్వేం చేస్తావు నీ ఇష్టం, నీకైతే వాళ్ళు అడ్డు చెప్పరు, నీ మీద నమ్మకంతోనే ఇచ్చారు.
తోసే అంతే బొక్కలు, ఈడి జుట్లు పట్టుకుని ఈడ్చుకొచ్చి మరి తోసేయాలి అంతే లోపలికి. ఒక మహిళని రేప్ చేస్తాను, ఒక చిన్నపిల్లని రేప్ చేస్తాను, రాళ్ళు ఇచ్చి కొట్టిన సంఘటనలు ఈ భారతదేశంలో ఉన్నాయి. పట్టపగలే జనం మీద పడి దాడి చేసి వాళ్ళ ప్రాణాలు తీసేసిన సంఘటనలు ఈ భారతదేశంలో ఉన్నాయి. ఇక్కడ వంగలపూడి అనిత గారి చరిత్రలో ఇది మాత్రం చిరస్థాయిగా నిలబడిపోద్ది, లాక్కొచ్చి పాడే అంతే. అయితే ప్రజలందరూ ఆల్రెడీ చూస్తున్నారండి, మీడియాలో చూస్తున్నారు ఏం జరిగింది అంటే మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లే. తప్పుడు కేసు పెట్టారా లేకపోతే నిజంగానే ఆ అమ్మాయి ఏమైనా తప్పు చేసిందా, ఇవన్నీ కూడా మనం ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. ఎందుకంటే తప్పుడు నా కొడుకులు తప్పుడు కేసులే పెడతారు, అలాంటి వాళ్ళ మీద ఎన్నో పెట్టారు, మీ అందరికీ తెలుసు. కానీ ఒక ఆడపిల్ల మీద, ఒంటరి పిల్ల, ఇప్పుడు అమ్మాయిని అందరూ నటి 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 అంటున్నారండి. నటి కన్నా ముందు ఆమె ఒక డాక్టర్ అట. ఆవిడ రీసెర్చ్ చేసింది, డాక్టరేట్ తీసుకున్న ఒక ఆడపిల్ల, అంత బాగా చదువుకున్న అమ్మాయి. అలాంటి ఒక అమ్మాయిని వీళ్ళు ఎంత దారుణంగా హెరాస్ చేశారో, సినిమాలు కూడా సరిపోవు, అసలు చరిత్రలో ఏ విలన్ కూడా సరిపోడు వీళ్ళకి. అంత ఘోరంగా టార్చర్ చేశారండి. ఆ టార్చర్ ఏంటో ఒకసారి అమ్మాయి మాటల్లో తిరిగాను రండి, ఎక్కువసేపు పెట్టను, కొద్దిసేపే.
I was studying, I had no time for all of this. So I've done research with Drexel University. My research papers are published. And they are wasting my time implicating me wrongly in all of this, unlawfully. They're threatening to kill my parents, destroy our lives, kill my sibling, destroy their career. <laughs>
పాపం ఈ అమ్మాయి ఏడుస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదండి, తెలుగు రాష్ట్రాల్లో చూసిన ప్రతి ఒక్కరికి, ఇంకా చెప్పాలంటే భారతదేశంలో చూసిన ప్రతి ఒక్కరికి మనసు కరిగిపోతుంది. అరే ఒక ఆడపిల్లని ఇంత ఎరా చేశారా వీళ్ళు అని చెప్పి. కానీ ఇప్పటికీ వైసీపీ మీడియాలో, పెయిడ్ మీడియాలో, ఆ పేటీఎం మీడియాలో తినని తప్పుడు క్యారెక్టర్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారంటే అలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద రాళ్ళు ఇచ్చి కొట్టి చంపితే తప్ప ఈ సమాజం బాగుపడదు. ఈరోజు ఈ విషయం బయటపడింది. ఈరోజు ఈవిడ డైరెక్ట్గా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడింది ముంబై నుంచి. మహారాష్ట్రలో ప్రజలందరూ చూసే ఉండి ఉంటారు, భారతదేశంలో ప్రజలందరూ చూసే ఉంటారు. మరేమో తెలుగు రాష్ట్రాలు, అదే ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఉన్న వాళ్ళు ఇంత దొంగనా కొడుకులని దేశం మొత్తం మనల్ని తిట్టుకునే లోపే ఆ దొంగనా కొడుకులు లాక్కెళ్ళి బొక్కలో తోసేయండి. అప్పుడు మాత్రమే లేదు లేదు అందరూ కాదు, ఎవడో ఏదో పని చేశారట, వాళ్ళ మొత్తం తెలుగుడు ఆ ఏపీ వాడు ప్రతి ఒక్కడు పట్టుకుని తీసుకెళ్ళి బొక్కలో దోస్తారట, శభాష్ తెలుగోళ్ళు అంటారు. అలా అనకపోతే, అలా చేయకపోతే మనం ఏమో తెలుగు వాళ్ళు ఎంత దొంగ ఎదవలు అనమాట, ఏపీ వాళ్ళు ఎంత దొంగ ఎదవలు అనమాట అని దేశం మొత్తం మన మీద ఉమ్మేస్తుంది. కలకత్తాలో ఒక డాక్టర్ గారిని చంపితే ఒక ఆడపిల్లని దేశం మొత్తం రోడ్ల మీద వచ్చి పోరాటం చేస్తుంది. మన ఆంధ్రాలో కూడా చాలామంది చేశారు. కానీ ఆంధ్రాలోనే మరొక డాక్టర్ మీద, మరొక డాక్టరేట్ తీసుకున్న అమ్మాయి మీద ఇంత దారుణమైన చిత్రహింస. ఇక్కడ ప్రభుత్వం సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు అంటున్నారు, అందులో ఆడెవడో విద్యాసాగర్ అట, బొకడాగడు ఆడెవడో ఉన్నాడు, ఈ కాంతిరాణా టాటా అట, ఆయన ఎవరో పోలీస్ ఆఫీసరు, విశాల్ గున్ని. అరే వీళ్ళు అప్పటి వరకు సోషల్ మీడియాలో సూపర్ హీరోలు. విశాల్ గున్ని గారికి నేను కూడా ఫ్యాన్ అప్పట్లో. అరే స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు, మనిషి చూడడానికి బాగుంటాడు, చేసే పనుల్లో కూడా యాక్టివ్ ఉంటుందని చాలా అభిమానించేవాళ్ళు వీళ్ళని. కానీ వీళ్ళ రియల్ ఫేసులు విలన్లా, బయటకే హీరోలకు బిల్డప్పా. పూర్వపరాలు మీకు తెలియజేస్తానండి. ఈ ఇది ఏం పేరు, అమ్మాయి పేరు జైత్వాని. ఈ జైత్వాని అనే అమ్మాయిని ఒక జిందాల్ అనేవాడు ఒకడు పారిశ్రామికవేత్త అమ్మాయి మీద రేప్ అటెంప్ట్ చేశాడు. ఎందుకంటే ఈ అమ్మాయి పాపం బ్యాక్గ్రౌండ్ లేదండి, వెనక ముందు పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేదు. తండ్రి నేవీలో పనిచేసి రిటైర్ అయ్యాడట, పెద్ద వయసు, 70 సంవత్సరాలు దాటి ఉన్నాయి. తల్లి రిజర్వ్ బ్యాంకులో పనిచేసి ఆవిడ కూడా రిటైర్ అయింది. అంటే మంచి ఆఫీసర్లు, ఒక నేవీ ఆఫీసరు, ఒక బ్యాంక్ ఆఫీసర్ ఇంట్లో ఉన్న ఆడపిల్ల ఎంత పద్ధతిగా పెరుగుతుందో, అందరి కుటుంబాల్లోనూ పద్ధతిగానే పెరుగుతారు. ఈ అమ్మాయిని క్యారెక్టర్ బ్యాడ్ చేయనే ట్రై చేస్తున్నారు కాబట్టి ఈ అమ్మాయి గురించి పర్టికులర్గా చెప్తున్నాను. ఆ అమ్మాయి మళ్ళీ పిహెచ్డి చేసింది, రీసెర్చ్ స్కాలర్, అంటే అంత బాగా చదువుకుంది. అలాంటి ఒక మంచి కుటుంబంలో అమ్మాయిని ఆ జిందాల్ అన్నవాడు రేప్ అటెంప్ట్ చేశాడు. రేప్ అటెంప్ట్ చేస్తే చాలామంది లొంగిపోతారు. మాకేమైనా అవకాశాలు వస్తాయి, లేకపోతే ఆర్థిక సాయం ఏదైనా వస్తుంది, మరొక సపోర్ట్ వస్తుందని లొంగిపోతారు. కానీ ఈ అమ్మాయి లొంగలేదు. క్యారెక్టర్ ఇంపార్టెంట్, నేను ఏ ఫీల్డ్లో ఉన్నా సరే అని ఆ అమ్మాయి ఏం చేసిందంటే వెంటనే జిందాల్ అనేవాడి మీద డిసెంబర్లో ముంబైలో కేసు పెట్టింది. ముంబైలో డిసెంబర్లో కేసు పెడితే ఇప్పుడు ఒక పెద్ద పారిశ్రామికవేత్త మీద కేసు పెడుతుంది పలానా అమ్మాయి అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారండి జనరల్గా? వెళ్ళి మాట్లాడండి, ఎంత కావాలి, కోటి రూపాయలు కావాలా, 2 కోట్లు కావాలా, 5 కోట్లు, పెరిగిపోతూనే ఉంటుంది రేటు. లేదా పోలీసు వాళ్ళని పంపించి ఒప్పించండి రాజీకి, లేదా లోకల్లో ఉన్న పొలిటీషియన్లు పంపించి ఏమ్మా ఏ కేసు పెడితే ఇప్పుడు న్యాయం జరిగేస్తుందా నీకు, కేసు పెడితే నీకు ఏమన్నా కలిసి వచ్చేస్తుందా, మళ్ళీ నిన్ను కూడా చంపేస్తారు, ఇంకో డబ్బులు తీసుకో, కేసు ఉత్తరం చేసుకో. బెదిరింపులన్నీ బెదిరించారు అమ్మాయిని. ఇన్ని బెదిరింపులు బెదిరించిన అమ్మాయి లొంగలేదండి. లొంగకపోతే అక్కడ నాకు తెలిసి రాజకీయ నాయకులు కూడా కలిసే ఉంటాడు జిందాల్. ఇక పలానా అమ్మాయి నన్ను ఇలా ఎర్ర చేస్తున్నా, అమ్మాయి మీద ఏమైనా తప్పుడు కేసులు పెట్టండి అంటే ముంబైలో మహారాష్ట్ర రాజకీయ నాయకులు చేతలు పోయేద్దామా అని ఉంటారు. బుద్ధి జ్ఞానం ఉందా లేదా? ఒక ఆడపిల్ల మీద తప్పు చేసిందే కాకుండా మళ్ళీ తిరిగి అమ్మాయిని బెదిరించమంటావా అని అక్కడున్న రాజకీయ నాయకులు తిట్టుంటారు. వెంటనే జిందాల్ గారికి ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఆ జిందాల్, అరే ఎక్కడా మరి మనకు కావాల్సిన క్రిమినల్ గాళ్ళు ఎక్కడున్నారు, మనకు కావాల్సిన మాఫియా గాళ్ళు ఎక్కడున్నారు, మనకు కావాల్సిన దొంగనా కొడుకులు ఎక్కడున్నారు రాజకీయ నాయకులు అనుకుంటే వెంటనే వైసీపీ పార్టీ గుర్తొచ్చి ఉంటుంది. అవును కరెక్టే కదా, మనకి జగన్తో పరిచయం ఉంది, సజ్జలతో పరిచయం ఉంది, ఇలాంటి అదో పనులకి వాళ్ళే కరెక్ట్.